మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మరి మాకవరపాలెం మండలంలో ఉన్న అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయాలు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ టీచర్లు ఆయాలు కూడా సుమారు ముప్పై రెండు రోజులుగా వారు గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలపై మరి నిరసన ఈ ప్రభుత్వంపై తెలియజేస్తున్నారు. మరి ముప్పై రెండు రోజులుగా నిరసన తెలియజేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం నిరంకుశంగా వాళ్ళపై కక్ష సాధింపు చర్యను మాకవరపాలెం తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది. ఎందుకంటే ఆనాడు అధికారంలో రావడం కోసం తెలంగాణ కంటే మెరుగైన జీతాలు, తెలంగాణ కంటే ఎక్కువ జీతాలు ఇస్తారని చెప్పి నమ్మబలికి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని కనీసం ఒక్క రూపాయి కూడా తెలంగాణ కంటే జీతం ఇవ్వలేని పరిస్థితి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి ఇదే అంగన్వాడీలకి గత ప్రభుత్వంలో పదివేల ఐదు వందల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి జీతం ఇచ్చేవారు. అదే అంగన్వాడీ ఆయాలకి ఆరు వేల రూపాయలు జీతం ఇచ్చేవారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెంచి పని భారాన్ని పెంచి ఈవేళ వాళ్ళందరినీ కూడా వాళ్ళ కుటుంబాలందరినీ కూడా ఇబ్బందులకు నెట్టే పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తుంది. మరి ఈవేళ ఈ ప్రభుత్వం వీళ్ళు తీసేయడం కోసం యాస్మా ప్రయోగిస్తాం, ప్రతి ఇంటికి వెళ్ళి నోటీసులు అంటించడం, మిమ్మల్ని ఉద్యోగంలో నుంచి ఎందుకు తీయకూడదని చెప్పి మీరు నోటీస్ అంటిస్తున్నారు కదా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ టీచర్లు, ఆయాలు అందరూ కూడా ఈ ప్రభుత్వం నుండి నిన్ను ఎందుకు గద్దె నింపకూడదని చెప్పి అంగన్వాడీ టీచర్లు అడుగుతా ఉన్నారు. ఎందుకంటే నువ్వు ఆనాడు మరి అనేక హామీలు ఇచ్చి మరి వాళ్ళందరినీ కూడా మోసం చేసిన పరిస్థితి ఈవేళ చూస్తున్నాం. ఈవేళ ఇద్దరు పిల్లలున్నా ఏ తల్లి అని సరే వాళ్ళు చూసుకోవడమే చాలా పెద్ద కష్టంగా భావిస్తున్నారు ఇప్పుడున్న పరిస్థితిలో. అలాంటిది ఈవేళ ప్రతి ఇంటిలో పుట్టిన ప్రతి బిడ్డను వాళ్ళ బిడ్డల్లాగా ప్రతి అంగన్వాడీ టీచర్లో, అంగన్వాడీ సెంటర్లో ఆ టీచర్ కానీ ఆయా కానీ ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మరి ఈవేళ సర్వీస్ చేస్తుంటే ఈవేళ అలాంటి తల్లులకే తల్లులైనటువంటి అంగన్వాడీ టీచర్ని ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడితే ఈ ఉసురు ఊరికనే పోదని చెప్పి ఈవేళ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈవేళ ఎక్కడైనా మరి బాల్య వివాహాలు జరగకుండా పౌష్టికంగా పిల్లలు ఉండాలని, మరి ఆరోగ్యంగా ఎవరైతే ప్రెగ్నెన్సీ ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి ఫుడ్ అందించడంలో కానీ, ఈవేళ ఈ దేశానికి కానీ రాష్ట్రానికి గ్రామానికి కానీ మంచి యువకులను కానీ తయారీ చేస్తున్నారంటే మొట్టమొదటి తల్లి ఒడిలో అయితే రెండోది అంగన్వాడీ సెంటర్లోనే. అలాంటి విషయాన్ని ప్రభుత్వం మైమరిచి ఈవేళ ఈ అంగన్వాడీ టీచర్ని వర్క్ ఆయాల్ని కూడా ఎంత ఘోరమైన ఇబ్బంది పెడుతుంటే ఈవేళ ప్రజలు ఎవరో కూడా, మరి తల్లులు ఎవరో కూడా, పిల్లలు ఎవరో కూడా చూస్తూ ఊరుకోరని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎప్పటికైనా సరే మీరు వెంటనే ఏదైతే హామీలు ఇచ్చారో, ఏదైతే అంగన్వాడీలో డిమాండ్స్ పెట్టారో ఆ డిమాండ్స్ అన్నీ కూడా వెంటనే అమలు చేయాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. మరి గత రాబోయే మూడు నెలల్లో ఈ ప్రభుత్వం పోబోతుంది. ఈ ప్రభుత్వం గద్దె నింపే అవసరం ఎంతైనా ఉంది. వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం మీరు ఇప్పుడు కానీ చేయకపోతే రాబోయే రోజుల్లో మరి ఇక్కడున్న మరి అయ్యన్న పాత్రుడు గారితో మాట్లాడి అయ్యన్న పాత్రుడు గారి ద్వారా చంద్ర.